Hi friends, welcome to Daily Pets Life. ఈరోజు మనం గుంటూరు సిటీ గుంటూరు సిటీ పక్కనే ఉన్నటువంటి nallapadu natukolla సంతకైతే వచ్చాము. ఈరోజు సంతకొచ్చినటువంటి నాటుకోడి పెట్టెలు, నాటుకోడి పుంజుల యొక్క ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మనకు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి నెమలి, సైజు ఇరవై రెండు ఉంటుంది, మూడు కేజీలు వెయిట్ ఉంటుంది. ఎనిమిది వేల రూపాయలుగా రేట్ అయితే చెప్పడం జరిగింది. ఏడు వేలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి పసిమగల సీతువ, ఇరవై నాలుగు సైజు ఉంటుంది, నాలుగు కేజీల వెయిట్ ఉంటుంది. ఆరు వేలుగా చెప్పారు, ఐదు వేల ఐదు వందలు ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి ఎర్ర కక్కెర, ఇరవై మూడు సైజు ఉంటుంది, నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది. పన్నెండు వేలుగా చెప్పారు, పదకొండు వేలకి ఫైనల్గా ఇస్తారు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి డేగా పెరు క్రాస్గా చెప్తున్నారు. దీని యొక్క సైజు వచ్చేసి ఇరవై రెండు ఉంటుంది. పదివేల రూపాయలుగా ప్రైస్ అయితే చెప్పారు, ఎనిమిది వేలకి ఫైనల్గా ఇస్తారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి కోడి కాకిడేగ, ఇరవై మూడు సైజు, పదివేలుగా చెప్పారు, తొమ్మిది వేలకు ఫైనల్గా ఇస్తారన్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చి కక్కెర, ఇరవై రెండు సైజు, రేట్ వచ్చేసి ఐదు వేలుగా చెప్పారు, నాలుగు వేల ఐదు వందలు ఫైనల్గా ఇస్తా అన్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డేగ, ఇరవై నాలుగు సైజు ఉంటుంది, రెండున్నర కేజీల వెయిట్ ఉంటుంది, ఐదు వేలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పెట్ట పచ్చకాకి పెట్ట నాలుగు వేలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి పచ్చకాకి, నాలుగు కేజీల వెయిట్ ఉంటుంది, మూడు వేలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడేగ, ఇరవై సైజు ఉంటుంది, నాలుగు వేలుగా చెప్పారు, మూడు వేల ఐదు వందలు ఫైనల్. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకినెమలి, ఇరవై రెండు సైజు ఉంటుంది, మూడు వేలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలి, ఇరవై రెండు సైజు ఉంటుంది. మూడు వేలుగా చెప్పారు, రెండు వేల ఐదు వందలు ఫైనల్గా ఇస్తా అన్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి అబ్రాసు, ఇరవై నాలుగు సైజు ఉంటుంది, నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది. తొమ్మిది వేలుగా చెప్పారు, ఏడు వేల ఐదు వందలకి ఫైనల్గా ఇస్తా అన్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పెట్ట డబుల్ బాడీ గలటువంటి ఈ పెట్టని నాలుగు వేలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డేగ, సైజు ఇరవై మూడు ఉంటుంది. ఆరు వేల రూపాయలుగా చెప్పారు, ఐదు వేలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి పచ్చకాకి, ఇరవై నాలుగు సైజు ఉంటుంది. ఏడు వేలకు కొన్నట్లుగా బ్రదర్ చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసిమగల సీతువ, ఇరవై రెండున్నర సైజు ఉంటుంది. తొమ్మిది వేలుగా చెప్పారు, ఎనిమిది వేలకు ఫైనల్గా ఇస్తా అన్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు సేతువ, దీని యొక్క సైజు ఇరవై మూడు ఉంటుంది. ఎనిమిది వేలుగా చెప్పారు, ఆరు వేలకు ఫైనల్గా ఇస్తా అన్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు డేగ, ఇరవై ఒక సైజు ఉంటుంది. నాలుగు వేలుగా చెప్పారు, నాలుగు వేలు ఫిక్స్డ్. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి డేగ, ఇరవై రెండు సైజు ఉంటుంది. మూడు వేల ఐదు వందలు చెప్పారు, రెండు వేల ఐదు వందలు ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి, ఇరవై నాలుగు సైజు ఉంటుంది. ఏడు వేలకు కొన్నట్లుగా బ్రదర్ చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడికాకి నెమలిగా చెప్పారు. ఇరవై ఒక సైజు ఉంటుందన్నారు. నాలుగు వేల ఐదు వందలు చెప్పారు, మూడు వేల రూపాయలకు ఫైనల్గా ఇస్తా అన్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకి నెమలి, సైజు ఇరవై మూడున్నర ఉంటుంది. ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి అబ్రాసు, ఇరవై రెండు సైజు ఉంటుంది. ఏడు వేల రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారు.